పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు అనుకున్నాను ఈరోజు ఈ సమావేశము ఏర్పడటకు ముఖ్య కారణము జగనన్న కాలంలో రైతుల నుంచి దాదాపుగా అరవై ఐదు రైతుల దగ్గర నుండి దాదాపుగా యాభై మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో ఆలుచి అని చెప్పి మన ఎమ్మెల్యే పార్శర్తి గారు జరిగింది చెప్ప పదహైదు రోజులంటే మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ చెప్పి ప్రచారం పోయినాడు ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కర్నూల్లో దిగితే మేమేమనుకున్నాము కర్నూలు లెటర్ పేడిస్తే అతను లెటర్ పేడా ఏదో రిపెటిస్ ఇస్తే ఏదో ఆధునిక సంబరం వస్తుంది ఏదో నీళ్ళు అడుగుతాడు తర్వాత ఆధ్వర్నికే రోడ్లు అడుగుతాడు ఆధునికలు ఇబ్బంది పడుతున్నారు సార్ నీళ్ళు అలా పర్టర్ నీళ్ళు అది మాట్లాడుతున్నాను మేము అనుకున్నామని చెప్తే మళ్ళీ ఏం చేశాడు అతని గత ఎనిమిది ఏళ్ళ నుండి ఏమైతే ఈ భూ కబ్జా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అభిమానాలు చేయడము అవి తీసుకోకపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చాడు దాదాపుగా యాభై మంది పేర్లు ఇచ్చాడు కనీసం ఆ యాభై మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా వాళ్ళు ఎటువంటి వ్యక్తులు కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి గతంలో వాళ్ళు ఏమైనా పొరపాటు చేసినారా అలాగే ఒకసారి ఆలోచన ఎమ్మెల్యే కూడా ఎందుకంటే రోజు అరవై ఐదు మంది రైతుల్ని సరే వాళ్ళని ఎన్నికేసుకొస్తున్నావు మరి రైతులు కూడా పిలుచుకోపోయి కలెక్టర్ దగ్గర ఆ అరవై ఐదు మంది రైతులు పలానా వ్యక్తులకి మా నుండి ఇంత అమౌంట్ ముట్టింది అని ఎందుకు గానీ చెప్పి ఇక్కలేకపోతున్నాం ఒకసారి ఆలోచన చేయండి గవర్నమెంట్ మీదే ఎమ్మెల్యే మీదే కలెక్టర్ మిరవాలే అంటే కలెక్టర్ అంటే ప్రజల నుంచి ఉద్యోగులు కలెక్టర్ అటు అటువంటి వ్యక్తికి నువ్వు ఎందుకు గానీ రైతులు పిచ్చుకుపోలే తదనం జరుగుతూ ఎనిమిది నెలలు అయింది ఇది ఎమ్మెల్యే గారు కలిసి ఎనిమిది నెలలు అయింది మరి ఎనిమిది నెలల్లో మరి ఏ ఒక్కరు కానీ ఒక రైతులు పిచ్చుకపోయి కలెక్టర్ దగ్గర పోయి ఎందుకు కానీ ఈ మేము ఎవరి దగ్గర కూర్చున్నాము ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఉన్నాం ఎవరికి సంబంధం వాళ్ళు అంత ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేరుతో సహా మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారు మరి మాకు ఇటువంటి ఏ సంబంధం లేదు దాంట్లో మరి ఒకసారి ఎమ్మెల్యే కూడా ఇచ్చేటప్పుడు ఆలోచన చేయాలి మళ్ళీ ఈరోజు ఆధారాలు ఎమ్మెల్యే గారు ప్రజలు తీసుకోవాలని చూస్తున్నారు ప్రజలు కూడా లేడు ఎందుకంటే గత ఎనిమిది వేల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు ఎమ్మెల్యే గారు ఎక్కడ ప్రజలకు ఏం చెప్తారు అని ప్రజలు ఎనిమిది నుండి ఊరు నమ్మంలే కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా ఎనిమిది నెలలు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఏ మీటింగ్ లో అన్నా మోని ఎక్కడన్నా మోని ఇదే భూ కబ్జా ఇదే దున్నాలంటారు దండ అంటారు ఏదేదో ఇష్టాలు సార్ అతను నోటికి ఏమో మా ఆడుకుంటూ పోతున్నాడు నిన్న కూడా చూసినాం బీజేపీ సమరాలు ఎవరైనా చేసుకోవచ్చు ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు సంబరాలు చేసుకున్నప్పుడు ఆ స్పీచ్ పబ్లిక్ మీటింగ్ లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పాలా మోదీ ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు ఇంకా చేస్తాడు ఢిల్లీ ఇంకో చేస్తాడు ఇరవై ఏడు వేల తర్వాత మాకు అధికారం ఇచ్చారు వల్ల లేని క్యాపిటల్ని ఢిల్లీ చేస్తా అని చెప్పి చెప్పుకుంటూ పోలి తప్పితే మల్లా గారు ఏం చెప్పినాడు ఆగారు విషయానికి వస్తూ ఆగుని గుండాలంట ఆగుని కబ్జాలంట చూడండి సంబంధమైన విషయం ఏ సందర్భం వచ్చినా ఏమొచ్చినా ఒక కబ్జా తప్పితే ఏమీ మాట్లాడలేదు ఎమ్మెల్యే గారు కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటుంది ఎందుకంటే ఈ రోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ అయితేనేని మండల నాయకులు అయితేనే ఈ ప్రెస్ మీట్ లో ఇవ్వడం జరగడం జరుగుతుంది మనం దాన్ని దృష్టిలో పెట్టుకున్న ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే అంటే కలెక్టర్ గా రెప్యుటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు అదేపల్ ప్రెస్ మీట్లు రారు నన్ను ప్రశ్నించరు అనే దూరం ఆ ఏరియా కానీ మేము అటువంటి కాదు ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుపోతాం మేము కూడా తీసుకుపోతాం మేము ఏమనుకున్నాము సరే ప్రజలు నిన్నే గౌరవిస్తారు ప్రజలకి ఓట్లు వేసినారు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తారు నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ అనుకున్నాం అనుకుంటున్నాం ఎనిమిదేళ్ళ నుండి మరి ఎనిమిదేళ్ళ నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అబాటాలు చేయడం చెప్తే మీరే ఏ కార్యక్రమం చేయడం లే మరి ఇప్పుడు మేము కూడా ఇందులో మేము కూడా ప్రజలే పోలే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది వాళ్ళకి వన్ ఇయర్ టైం వేయాలనుకున్నాం వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు అది ఇస్తారు ప్రజలకు మేలు చేస్తారు మేము కూడా అనుకుంటున్నాం చెప్తే మళ్ళీ ఈరోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అబడాలు చేస్తూ మరి ప్రజలే తీసుకోవాలని చూస్తున్నాడు ఇంకా మేము కూడా సహించం ఇవన్నీ ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేశారు అయినా కానీ నువ్వు ఖండించలేదండి కానీ రోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు ఈరోజు నిన్న ఇచ్చినంత మాత్రం నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మలే ప్రజలే ఫోన్ చేస్తున్నారు ఏం సార్ ఏమిటి మీ పేరు ఇస్తారు మీ పేరు ఇస్తారు ఏం చెప్పాలి అవుతున్నాం ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలి మరి ఎమ్మెల్యే మేము ఆ ఎమ్మెల్యేలు తీసుకోవడానికి చెప్పి కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి ఇప్పుడు ఏం చెప్పినాడు మాట్లాడుతూ ఎనిమిది నెలలు రిలీవ్ కంట ఏం రిలీవ్ ట్రైలర్ ఇప్పుడే ఎనిమిది వేల ట్రైన్ చూపిస్తారు జనం అంతా ఆదాయం జనం ఎనిమిది నెలల మీ సినిమా ఫ్లాప్ అయ్యింది ఎనిమిది నెలల ట్రైలల్లోనే మీ సినిమా ఫ్లాప్ అయ్యింది ఇంకా నాలుగు వేల ఇట్టు ఇంకా నాలుగు నెలల్లో నువ్వు ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే ట్రైలర్ చూస్తే జనం చెప్తారు సినిమా ఇట్ అవుతుందా ఇట్ అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే ఈ ఎనిమిది నెలల్లో మేము ఏమైతే ట్రైన్ చూపిస్తావో అంటే బుక్ అయితేనేమి తర్వాత రైస్ దోపిడీ అయితేనేని తర్వాత గన్స్ దోపిడీ అయితేనేని ఏమి చూసాడు ఎనిమిది వేల చూసినాడు ఆ ఎనిమిది వేల మంది ట్రైనర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా ఇంకా రాబోయే నాలుగు నాలుగు ఏళ్ళలో నీ సినిమా ఇట్టు కాదు ఇది తెలిసిపోయింది ప్రజలు కూడా ఏమన్నా నువ్వు మాట్లాడిసిన తప్పితే నువ్వు ఏమి చేయాలని తెలుగు అర్థపోయింది కాబట్టి దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాడతాను ఎందుకంటే దేవుడికి ఇచ్చాడు మాట్లాడే స్వభావం ఇచ్చాడు తెలివి ఇచ్చాడు మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఈ రోజు ఏమున్నా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో మేము మీకు సహకరిస్తాం ఈ రోజు ఎవరైతే అరవై ఐదు మంది రైతులు ఉన్నారో వాళ్ళ బిల్లం పెయండి మేము యాభై మంది మేము వస్తాం ఎక్కడ వీబిఎస్ సర్కులో కూర్చున్నా కూర్చున్నాం లేకపోతే ఏదైనా సర్కు వచ్చాం కూర్చున్నాం వాళ్ళ బిల్లం పెయండి మేము వస్తాం లేదా మీరు బిల్లం పెంచా కూడా మేము బిల్లం పెట్టాం మా రైతుల్ని మరి మీకు మాకు ఏమైనా వాడతాం రైతుల్ని మధ్యలో మీ ఉండు ఒక రెఫరీగా ఒక నాయవాద అంటే ఎమ్మెల్యే కాబట్టి బాధ్యత ఇది కాబట్టి ఛాలెంజ్ చేస్తాం ఎమ్మెల్యే గారికి ఎప్పుడు పెడతాం డేట్ నేను మేమే డేట్ పెడతాం కూడా వాళ్ళు విలంబిస్తాం ఏదో ఒకటి సమాధానం చెప్పాలి మాకు కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి నినాద ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు చూసుకుంటాం ఎందుకంటే రాజకీయం చేయండి మీ రాజకీయం మీరు చేయండి మా రాజకీయాలు మేము చేస్తాం ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది రాజకీయాల గురించి మాట్లాడడం తప్పితే ఏదో వాళ్ళు కించపరచాలా అంటే గిరి గిరిగ్రీ చేయాలా ఇట్లా భయభ్రాంతం చేసే వాళ్ళ ముందు రారు నా గురించి మాట్లాడరు అని అనుకుంటామని తప్పితే ఇది ఎవరు మేము భయపడము భయపడే ప్రసక్తి లేదు ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆలయకి మేము దాదాపుగా మా తాముల కాలంలో డెబ్బై ఇరవై ఏళ్ళు ఇక్కడ ఉన్నాం మేము దాదాపుగా ఇరవై ఏళ్ళు మేము రాజకీయం చేసినాం ఇక్కడ మేము భయపడము ఎవరు భయపడడం అటువంటి భయపడే ప్రసక్తే లేదు ఎమ్మెల్యే కాదు కదా ఎవరు వచ్చినా కానీ మేము సమాజం అడిగి ఉన్నాం అంతేగాని ఈరోజు ఉండొచ్చు గవర్నమెంట్ ఉండొచ్చు గవర్నమెంట్ ఉందా అని లేకుండా మా లేకుంటుంది రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయంలో గవర్నమెంట్ లేకున్నప్పుడు రాజకీయం ఇప్పుడు ఎందుకంటే ఆ ప్రజలు అందరికీ బాగా తెలుసు ఇంకోటి రాజకీయాలు కాబట్టి మీరు కూడా ముందు ముందు కూడా మరి మీరు ఎక్కువ చెప్పం మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం ఏమన్నా మా పని ఉంటే కూడా మీ దగ్గర రావాల్సిన పరిస్థితి వస్తుంది మేము కూడా మీ దగ్గరకు వస్తాం అందరూ కలిసి మెలిసిగా ఆదోన్ ప్రజలకు మేలు చేసే ఆలోచనలు తప్పితే పోయిన మాత్రము ఇంకా ఇవే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసి కట్టుగా కలుకోపోతే మేము కూడా ఎమ్మెల్యేగా సహకరిస్తాం కాబట్టి ఈ జగనాల కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిలంపించుకోండి మరి మేము కూడా వస్తాం ఎక్కడ ఉంటే అక్కడ మేము వస్తాం కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది విచారణ తర్వాత గవర్నమెంట్ విచారణ అది ఇప్పుడు కాదు అది ఇంకెప్పుడైతే అది లెఫ్టించిన మాత్రమే అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్ గా చేయరు కానీ ఆదో మేము ఉన్నాం కాబట్టి ఆదంలో మేము ఉన్నాం కాబట్టి రైతులు ఆదరణ వాళ్ళు కాబట్టి మరి వాళ్ళు మేము మీరు కూర్చొని మాట్లాడదాం ఎవరికి ఇచ్చినాము ఎవరికి ఇచ్చినారు ఎంత ఇచ్చినారు అనేది డీటెయిల్గా ప్రతి ఒక్క రైతు బిల్లు అని ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో యాభై మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం ఏమైనా అక్కడే బయటపడుతుంది ఈ విచారణ విచారణ అవసరం లేదు విచారణ అంటే కాదు నాలుగేళ్ళు కాదు మీ గవర్నమెంట్ పడినా కానీ విచారణ కాదు అంతే ఏం జరగదు కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే ఈ వాస్తవాలు కావాలంటే తప్పగా అరవై మంది అయితే బిల్లం చేయండి మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం మీరు అలాంటి ఒక రెఫరీగా అది ఏమనేది ఇక్కడ వాస్తవాలు మనమే బయట పెట్టుకున్నాం కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదే చెప్తున్నాను ఇప్పుడు వైసీపీ గతంలో ఎమ్మెల్యే గురించి చెప్పారు గత ఎమ్మెల్యే అంటే మా వైసీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారు వైసీపీ లీడర్ గురించి మాట్లాడారు వైసీపీ కౌన్సిల్ గురించి మాట్లాడారు ఆయన ఇంతవరకు ఇది కావాలి ఎక్కడ ఊరు వాళ్ళు ఊరు వైఎస్ఆర్ పార్టీ అంటే బీజేపీ అతని పక్కన ఉన్నాడు అది కూడా అది అతని చరిత్ర అంతా తెలుసు ఎవరైతే మా వైఎస్ఆర్ కౌన్సిల్ కలిసి బీజేపీలో పోయినారో అతని పక్కనే ఉన్నారు వాళ్ళ పేరే వచ్చింది బయటికి మా పేర్లు ఎవరు రాలే నిజమే ఎమ్మెల్యే తెలిసాలి కదా ఇప్పుడు ఇప్పుడు మేము చెప్తాము ఆ రైతులు విలంపించుకోమండి ఇప్పుడు మేము వస్తామని చెప్తున్నాం కదే చెప్పేది ఇప్పుడు అరవై మంది రైతులు ఏవైతే ఉన్నారో మేము వస్తాం ఆ మా వైఎస్ఆర్ పేరు బీజేపీకి ఏదైతే కొనసాగు అది కూడా విలంబిస్తాం అది కూడా మీరు సమక్షంలో ఆ రైతులు రైతు ఎవరికి ఇచ్చారు అయిపోయి కదా విచారణ అయిపోయి కదా ఇది ఇప్పుడు ప్రజల కంటే విచారణ ఎవరు ఉండరు చట్టాలు ఉంటాయి పోతాయి వస్తాయి ఆ టైం పడుతుంది ఈ ప్రజల మధ్య పాలన ఏమన్నా ఏమంటావు ప్రజల్లోనే నేను తెలుసుకుంటా అంటావు కాబట్టి మేము ప్రజల్లో తెలుసుకుంటాం కాబట్టి ఏమన్నా సర్కుల్లో మీరు రాని మేము వస్తాం లేని మీరు రాని మేము ఇంటికి వస్తాం మేము వాళ్ళ మీద బిల్లుంటేయండి మేము వస్తాం కూర్చొని మాట్లాడదాం దాన్ని ఏ ఇబ్బంది ఏమి ఉండదు మాకు కూడా కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే రాబో రోజుల్లో మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడాలా మరి మేము సహకరిస్తాం అభివృద్ధి కంటే కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ముందు ఇవ్వాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని నేను కోరుకుంటున్నాను ఒకటే అదే మాట్లాడే వాళ్ళ వాళ్ళ సంవరాల్లో చేసుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా బయట తీసుకొని ఆ రౌడీలు గూండాలు గతంలో నిద్రపోయడం లేదు ప్రజలకి అని చెప్పడం జరిగింది మన గతంలో పదిహేను అంటే అవతల టీడీపీ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారు తర్వాత వైఎస్ఆర్ ఎమ్మెల్యే మేము వచ్చినాం మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు ఇబ్బంది పడలే మరి ఎవరు వెళ్ళు ఇద్దరు కొత్త క్వశ్చన్ అతను ఎమ్మెల్యే పార్సల్ గారు కొత్త వచ్చినాడు మరి గతంలో అందరూ బాగా ఎక్స్ట్రా గారు నిద్రపోయారు ఎవరికి ఇబ్బంది పెట్టలే ప్రజలకి ఆదో ప్రజలకు ఎప్పుడు వచ్చాము కంప్లైంట్ చేయలే మళ్ళీ రోజు కొత్తగా వచ్చే ఎమ్మెల్యే గారు ఆదో గురించి ఏం తెలుగు అతనికి అది ఏదో మాట్లాడుతున్నాడు వాయిస్ చేయాల ఏదో ప్రజలే బోళ్ళ వాయిస్ దాన్ని ఏదో అంటే చెప్పినట్ల డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు మేము ఏదో చెప్తే దాన్ని పరిపించాక ఇంకోటి చెప్తాడు అతను కాబట్టి దీన్ని ఆలోచన చేస్తున్నారా ప్రజలు కూడా ప్రజలు చూస్తారు వీడియోలు చూస్తుంటారు అన్ని చూస్తారు మాకు ఫోన్ చేస్తున్నారు ఏ ఎమ్మెల్యే ఇప్పుడు మాట్లాడతా ఉంటారు సరే ఎవడు వాయిస్ వాళ్ళు ఉంటుంది మా వాయిస్ మాకు అతని వాయిస్ వాళ్ళు ఉంటుంది కానీ మాట్లాడే విధానము మాట్లాడే పద్ధతి ఒకరి పిల్ల ముందలు పంపేటప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళు వాళ్ళు ఎటువంటి పని చేశారు అనేది ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్పి కోరుకుంటున్నాం